వ్యాపారాభివృద్ధ్యర్థం ఇష్టగోత్రనామధేయస్య సర్వేషాం సహ కుటుంబ.
శ్రీగురుభ్యో నమః. హరిః ఓం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. నమో వ్రాతపతయే, నమో గణపతయే, నమః ప్రమథపతయే, నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః.
మరియు సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు ఆర్యవైశ్య సభ నిబంధనలకు లోబడి ఆర్యవైశ్య సభ మరియు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి దేవస్థానం అభివృద్ధి కొరకు, శ్రేయస్సు కొరకు నా శక్తి వంచన లేకుండా హృదయపూర్వకముగా పనిచేయగలవాడను. నేను ఆర్యవైశ్య సభకు గాని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానముకు గాని వ్యతిరేకముగా నడుచుకోనని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఎదుట ప్రమాణం చేయుచున్నాను.
జొన్నలగడ్డ రఘువీర్ బాబు నేను ఆర్యవైశ్య సభ ఉపాధ్యక్షులుగా ఎన్నుకోబడినందున నేను సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆర్యవైశ్య నిబంధనలకు లోబడి ఆర్యవైశ్య సభ మరియు కన్యకా పరమేశ్వర దేవస్థానం అభివృద్ధి మరియు ఆర్యవైశ్యుల శ్రేయస్సు కొరకు నా శక్తి వంచన లేకుండా హృదయపూర్వకముగా పనిచేయగలవాడు. నేను ఆర్యవైశ్య సభకు కానీ శ్రీ కన్యకా పరమేశ్వర దేవస్థానం కానీ వ్యతిరేక- వ్యతిరేకముగా నడుచుకోనని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవి ఎదుట మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను.
కె వాసవమైన మురికి నాగేశ్వరరావు అనే నేను ఆర్యవైశ్య సభ కార్యదర్శిగా ఎన్నుకోబడినందున నేను సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆర్యవైశ్య సభ నిబంధనలకు లోబడి ఆర్యవైశ్య సభ శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం అభివృద్ధి మరియు ఆర్యవైశ్యుల శ్రేయస్సు కొరకు నా శక్తి వంచన లేకుండా హృదయపూర్వకంగా పనిచేయగలవాడను. నేను ఆర్యవైశ్య సభకు కానీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానములకు కానీ వ్యతిరేకముగా నడుచుకోనని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఎదుట మనస్ఫూర్తిగా ప్రమాణం చేయుచున్నాను.
మల్లెంకొండ ప్రతాప్ అని నేను ఆర్యవైశ్య సభ సహాయ కార్యదర్శిగా ఎన్నుకోబడినందున నేను సూర్యచంద్రుడు ఉన్నంత వరకు ఆర్యవైశ్య సభ నిబంధనలకు లోబడి ఆర్యవైశ్య సభ శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానము అభివృద్ధి మరియు ఆర్యవైశ్యుల శ్రేయస్సు కొరకు నా శక్తి వంచన లేకుండా హృదయపూర్వకంగా పనిచేయగలవాడను. నేను ఆర్యవైశ్య సభకు గాని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానములకు గాని వ్యతిరేకంగా నడుచుకోనని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఎదుట మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా.
నా రెడీనా? సునీల్.
జయ వాసవాంబాయ నమః. ప్రొద్దుటూరు ఆర్యవైశ్య సభ పద్దెనిమిది వందల తొంభైలో స్థాపించబడి ఇవాళ నూట ముప్పై ఏడో సంవత్సరంలోకి అడుగుపెట్టింది. ఈ యొక్క సభ ఎన్నో విశిష్టమైన కార్యక్రమాలు ఆధ్యాత్మికమే కాకుండా సాంఘికంగా కూడా అన్ని వర్గాల ప్రజలకు ఉపయోగపడడం జరిగింది. ఇవాళ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిది సంవత్సరానికి గాను తిరిగి మమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి మేము ఇక్కడ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని అట్టహాసంగా ప్రారంభించడం జరిగింది, ముగించడం కూడా జరిగింది. మీ యొక్క టీవీ ఛానళ్ళ ద్వారా నేను విన్నవించుకునేది ఏంటంటే, ఆర్యవైశ్య సభ ఒక ఆధ్యాత్మిక కేంద్రమే కాదు, ప్రత్యేకంగా సాంఘిక కేంద్రం కూడా. ఎంతోమంది ప్రజలకు ఉపయోగపడేటువంటి ఈ సభ మీ అందరి యొక్క ఆశీస్సులతో మాకు తిరిగి ఈ యొక్క పదవిని అలంకరింపజేశారు కాబట్టి మేము ఈ మూడు సంవత్సరాలు ఎన్నో ప్రజలకు మరియు మా ఆర్యవైశ్యులకు ఉపయోగపడే ఉపయోగపడే కార్యక్రమాలను నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం. జై వాసవి.